సినీ ఇండస్ట్రీలో వరుసగా పెళ్లిళ్లు, ఎంగేజ్మెంట్లు జరుగుతూనే ఉన్నాయి. పలు ఇండస్ట్రీలకు చెందిన నటీనటులు వైవాహిక బంధంలోకి అడుగుపెడుతూ కొత్త జీవితానికి నాంది పలుకుతున్నారు. బుల్లితెర నుంచి టాలీవుడ్, బాలీవుడ్ జంటలు వరుస పెట్టి పెళ్లిళ్లు చేసుకుని తమ వైవాహిక జీవితాన్ని ప్రారంభిస్తున్నారు. తాజాగా బాలీవుడ్ నటి Rakul Preet Singh ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించారు.
The best college for intermediate, Unacademy, Madhapur.
ఒక తరం స్టార్ హీరోయిన్లంతా వరుసపెట్టి పెళ్లి పీటలు ఎక్కుతున్నారు. కాజల్ అగర్వాల్, హన్సిక వివాహ బంధంలోకి అడుగుపెట్టేశారు. అంతేకాకుండా తమన్నా కూడా రేపు మాపో పెళ్లి బాజాలు మోగించడం షురూ చేస్తుంది. తాజాగా మరో స్టార్ హీరోయిన్ కూడా వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది. సౌత్ నార్త్ ఫిల్మ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోలతో జోడీ కట్టిన హీరోయిన్ Rakul Preet Singh ప్రేమించిన జాకీ భగ్నానీని పెళ్లి చేసుకుని తన బ్యాచిలర్ లైఫ్కి గుడ్ బై చెప్పింది. ఫిబ్రవరి ఇరవై ఒకటిన గోవాలో వీరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వివాహానికి బంధుమిత్రులతో పాటు సినీ సెలబ్రిటీలు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. అయితే రకుల్ జాకీ పెళ్లి రెండు రకాల పద్ధతుల్లో జరిగినట్లు తెలుస్తోంది. మొదట సిక్కుల సాంప్రదాయం ప్రకారం ఆనంద్ కారజ్ అనే పద్ధతిలో జరగ్గా, ఆ తర్వాత సింధీ ఆచారాల ప్రకారం ముచ్చటగా మరోసారి పెళ్లి చేసుకున్నారు. గోవాలో ఫిబ్రవరి పంతొమ్మిది నుంచే పెళ్లి సంబరాలు స్టార్ట్ అయ్యాయి. హల్దీ, మెహందీ, సంగీత్ వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో హీరో వరుణ్ ధావన్, హీరోయిన్ శిల్పా శెట్టి, రాజ్ కుంద్రా దంపతులు సహా తదితరులు సంగీత్లో స్టెప్పులు ఇరగదీశారు. Rakul Preet Singh తన ప్రేమ విషయాన్ని రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో బయటపెట్టింది. అప్పటి నుంచి ప్రియుడితో చెట్టాపట్టాలేసుకుని తిరుగుతున్న ఈ బ్యూటీ కెరీర్తో పాటు పర్సనల్ లైఫ్ పైన కూడా ఫోకస్ చేసింది. ప్రేమ గురించి అనౌన్స్ చేసిన మూడేళ్ల తర్వాత గోవాలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు రకుల్ అండ్ జాకీ. ఇక ఈ పెళ్లికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఇక Rakul Preet Singh విషయానికి వస్తే కెరటం మూవీతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన రకుల్ ప్రతి రూపాయి కౌంటింగ్ ఇక్కడ అంటూ ప్రార్థనా పాత్రతో వెంకటాద్రి ఎక్స్ప్రెస్ మూవీలో ప్రేక్షకులు ఎంతో అలరించారు. ఆ తర్వాత పండుగ చేసుకో, కరెంట్ తీగ, Bruce Lee, Kick two, Dhruva, Winner, Sarrainodu, Rarandoi Veduka Chuddam, Jaya Janaki Nayaka, Spyder, Check, Manmadhudu two, Kondapolam వంటి సినిమాలో నటించి తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ఇక ఇప్పుడు హిందీలోను తమిళంలోనూ సినిమాలు చేస్తూ అక్కడ కూడా ఆడియన్స్ మెప్పు పొందుతోంది. ఇదిలా ఉంటే తాజాగా బుల్లితెర నటి వాసంతి కృష్ణన్, పవన్ కళ్యాణ్ వివాహం తిరుపతిలో ఘనంగా జరిగింది. వీరి పెళ్లికి బంధుమిత్రులతో పాటు సినీ సెలబ్రిటీలు కూడా హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. పెళ్లి అనంతరం ఈ కొత్త జంట పెళ్లి బట్టలతోనే తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఇక వీరి పెళ్లి ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ కొత్త జంటలకు అభిమానులు, సెలబ్రిటీలు శుభాకాంక్షలు తెలుపుతున్నారు.